హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి meesho నుండి ఆర్డర్ చేసుకున్న బ్లౌజ్ పీస్ అండి. ఇది computer work blouse piece below three hundred రూపీస్లో అయితే ఇది వచ్చింది నాకు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ బ్లౌజ్ పీస్లో వచ్చేసి గోల్డ్ ఇంకా సిల్వర్ కలర్లో డిజైన్ వచ్చింది. రెండు కూడా జరీ థ్రెడ్డేనండి. గోల్డ్ జరీ థ్రెడ్డే, సిల్వర్ కూడా జరీ థ్రెడ్ అండి. ఇందులో ఫినిషింగ్ అయితే వర్క్ చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఏం తేడా అయితే లేదు. టోటల్గా బ్లౌజ్ మొత్తం కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. ఎక్కడా కూడా కుట్టు సరిగ్గా రాకపోవడం కానీ అలా ఏదీ లేదు, బాగుందండి. మీరే చూస్తున్నారు కదండి. ఈ వన్ మీటర్ క్లాత్ వచ్చేసి ఒకే క్లాత్లో కాకుండా కట్ చేసి ఇచ్చారండి. ఒక క్లాత్లో ఏమో బ్యాక్ సైడ్ డిజైన్ ఇంకా ఒక హ్యాండ్ డిజైన్ వచ్చింది. ఇంకొక పీస్లో అయితే ఫ్రంట్ డిజైన్ నుండి ఇంకొక హ్యాండ్ వచ్చిందండి. నేను సెపరేట్ చేసి కూడా చూపిస్తాను. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, ఒకటే కాకుండా. నేను గ్రీన్ ఆర్డర్ చేశాను కానీ ఇంకా కలర్స్ అయితే five to six colours available ఉన్నాయి అందులో meeshoలో. ఇది చూడండి టూ పీసెస్ ఎలా ఇచ్చారు అనేది. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అండి. క్వాలిటీ చాలా బాగుంది క్లాత్ది. ఇదైతే బిలో త్రీ హండ్రెడ్ రూపీస్లో వచ్చిందండి నాకు. చాలా వర్త్ అనిపించింది నాకు, ఎందుకంటే చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. మీరు కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఈ లింక్ అయితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను లింక్ పంపిస్తాను. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, మీకు కావాల్సిన కలర్ అందులో చూసుకోవచ్చు. ఇంకా ఏదైనా బ్లౌజ్ పీస్ రివ్యూ కావాలి అనుకుంటే అది కూడా నాకు పంపించండి వాట్సాప్లో. Thank you అండి, thanks for watching. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.